సంఘ ఆధ్వర్యంలో బాసర నుండి దాదాపు వందకు పైగా మంది రైతులు మేమందరం కలిసి ముదల్ వరకు చేరుకోవడం జరిగింది. మాకు ముఖ్య లక్ష్యం ఏంటంటే సోయా కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వము డేటు అంటే ఒక ప్రైజ్ అంటే డిక్లేర్ చేసింది. ఎంఎస్ ఎంపీఎస్ రేట్ ప్రకారం ఐదు వేల మూడు వందల యాభై రూపాయలు ఎంఎస్పి రేటు ప్రకారంగా వాళ్ళు కొనుగోలు చేస్తారని చెప్పారు. కానీ ఆ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. దాని పట్ల మేము తీవ్రంగా నష్టపోతున్నాము. ముందుగానే ఆ సో సోయాలు అమ్ముకొని సగం కంటే ఎక్కువ సోయాలు అమ్ముకున్న పరిస్థితి ఉంది. ఇప్పటికీ రైతులు దాదాపు ఇరవై ఐదు రోజులు అవుతుంది మేము సోయాలు పట్టుకొని, కానీ ఎటువంటి చర్యలు లేవు కొనుగోలు కేంద్రాల విషయంకై. ఇంకోటి మూడు నెలల ఇప్పుడు ఇంకా డిసెంబర్లో పోయిన సంవత్సరం డిసెంబర్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయండి, దళారులకు అంకితం చేస్తున్నారు వీళ్ళు. అయితే ఎంఎస్పి రేట్ అనేది చాలా వాళ్ళు వాళ్ళకే బెనిఫిట్ ఉంది కానీ రైతులకు ఎలాంటి బెనిఫిట్ లేదు. అందుకే మేము ఇది దీన్ని తీవ్రంగా ఖండించి మేము దాదాపుగా వందకు మంది పైగా మేము పాదయాత్ర చేస్తూ బా భైంసాకు రావడం జరిగింది. అదేవిధంగా మొన్న అకాల వర్షాలకు మొత్తము లోటత్తు ప్రాంతాలన్నీ లోతట్టే కాదు, పూర్తిగా ఒక నియోజకవర్గం లెవెల్లో జిల్లా లెవెల్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ మొత్తము వరదలో మునిగిపోవడం జరిగింది. పదిహేను వేల ఎకరాల పైగా వారికి తక్షణ నిధి ఎకరానికి ఇంత కేటాయిస్తామని ప్రభుత్వం చెప్పలేదు. ఏదో తూటు పాలిస్ లెక్క ఏడ్చినోడు కళ్ళు తూడ్చినట్టుగా వారు సర్వేలు చేయడం జరిగింది తప్పించి వారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు, కేటాయించలేదు ఒక ఎకరాకి ఇంత అని చెప్పేసి. మరి మాకు మునిగిన రైతులకు ఎంతో కొంత సాయం చేస్తారని మేము ప్రభుత్వాన్ని మేము పాదయాత్రకు వచ్చి ఈరోజు డిప్యూటీ కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జై జవాన్,
జై కిసాన్.